రా ఓయ్. మొగులే మొగులు.
ఏ పా
రా ఓయ్.
ఏ పా ఆక్సానందో ఏమో అడుగుతున్నావు?
100 రూపాయలు ఎక్కువ ఉన్నట్లున్నావు.
పెట్టుకో అద్దాలు.
100 రూపాయలు ఇవ్వండి, ఫోటోలు అన్ని దింపుకున్నారు.
దింపుకున్నట్లుగా డబ్బులు ఏమను.
మో.
ఫోన్ పే చేస్తా. చూడు చూడు మో, చూడు.
చూడలే ముసు, ఈరే ఈరే నేను.
ఇటు చూడు.
ఏం లేదు, కెమెరా ఇట్లా వస్తుంది ఇది.
యా పంది అది?
ఏం పంది?
ఏ మాట్లాడుతుంటే.
దొమ్మాస్ పంది.
నీకు ఏం పో, 100 రూపాయలు ఏమి ఇంకా? మళ్ళా
కాదు ఆనంద్, కొత్తది కరోనా వచ్చింది తెలుసా అది దానికి?
తెలుసా పో.
యాది కరోనా తెలుసా అది?
ఏమన్నా.
ఒమిక్రాన్.
ఒమిక్రానా?
ఏమంటారు దాని కథ, ఏం కథ?
దాన్ని కూడా నమ్మలు పారేసామండే.
మళ్ళీ తుప్పుడు పలుకు కొడతావా లేదా?
నువ్వు ఆ దుబ్బి.
పలకూడదాంలే.
చైన్ వేసుకుంటావా?
వద్దా పో.
ఓ భాయ్, గోల్డ్ చైన్ వేసకూడదు.
కాదు, ఇది వేద్దాం ఉండు.
అదే బాగుంటుంది.
ఏ వద్దా హే.
ఏ నీకు తెలుసు.
ఏ, రెండు వేసుకో.
ఏ రెండే అదే పైన.
మరి అది ఏం మరి చెప్తున్నా నాన్న ముందుగాలకే మరి
ఇది వేసుకో, ఇది పైన గుండె వేసుకో.
అది లేడీస్ వద్దు.
కాదు, పైన గుండె వేసుకో, పైన గుండె.
ఏమి?
వేసుకో, వేద్దాం. చైన్ అంటే దగ్గ దగ్గ
కొత్త కరోనా వచ్చిన సమయం.
అదేనప్పా, ఇప్పుడు మాస్కులు ఇవ్వండి అప్పా.
మా మీదకి నువ్వే బేదారు.
కొత్తవి అప్పా, ఆయప వాలంటరీ ఇయ్యాలి మాకే కొత్తవి.
ఇచ్చినావా?
పట్టుకొస్తే ఆడ.
ఎంత?
250 ఇవి.
ఏ, ఊకోసమే బాగా చెప్పినావు.
బండి కోయ్.
ఏం బండి?
స్కూటీ ఉంది నాది.
స్కూటీరా? ఎట్లా పోతుంది?
అంటది.
ఎట్లా?
అంటది.
ఆ, ఇంకా?
ఇట్లా
అయ్యో, కాదు, ఇంకా ఎక్కడైనా చేసుకుంటావు మళ్ళా?
వద్దు స్వామి, ఒకటే ఇచ్చేకి యాసరికి వచ్చింది. ఎవరు తింటాడో మళ్ళీ వాడు ఏమో ముళ్ళ.
కొత్త కరోనా వచ్చింది, రొంత జాగ్రత్త ఉండు.
మాస్క్ వేసుకోవాలి. పొద్దున్న లేస్తే గుంటకాలకే పోయేది ఇంకా.
మళ్ళీ నువ్వేంటి కలుస్తున్నావు?
మరి కళ్ళ ఇంకా అందరూ బేల్దారులు అయిపోతే ఇంక నానేమని.
కాను ఇప్పుడు చిలకపార పట్టుకుంటావు, చిలకపారతో కలువ కలుపుతావు. గుంటకాల వచ్చి చిలకపారతో కలువ కలిపినా అనుకో, వాడుకునే కరోనా నీకు వస్తే మామ ఎక్కడ పోయేది?
ఏడికి పోతారు మీరు? నా దగ్గర రావాల్సిందే మీరు.
మేము పోతాం స్వామి, నీకు వచ్చింది కానీ మమ్మల్ని కానీ ఎత్తుతారు.
ఆ బోర్లే పోయి.
ఆ?
పోరు.
ఏంటికి పోరు గోప స్వామి?
పోరప్పా.
కావు.